Hi, నమస్తే, welcome to red TV. నేను మీ ప్రత్యూష. ప్రస్తుతం మనతోని సీనియర్ జర్నలిస్ట్ bharadwaj గారు మనతో ఉన్నారు. సార్తో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, నిన్నటికి నిన్న కన్న తల్లిని కొట్టి చంపేసిన కూతురుని చూసాం. ఇది వరకు బిడ్డల్ని చంపిన తల్లిని చూసాం. ఈ రోజు మనకి తెల్లవారుజామున ఒక కొడుకే తన కన్న తల్లిని పెట్రోల్ పోసి కాల్చేశాడు సార్. అయితే అసలు ఎటు పోతుంది సార్ సమాజం? అసలు ఇంతగానో మారడానికి అసలు ఏంటి కారణాలు? పిల్లలు తల్లిని చంపడానికి, ఆ తల్లులేమో బిడ్డలను చంపడానికి అసలు ఎందుకు ఇలా జరుగుతుందంటారు?
అంటే హ్యూమన్ రిలేషన్స్ని సెంటిమెంటలైజ్ చేసి చూస్తే ఈ ప్రమాదం వస్తుంది. అంటే కన్న తల్లిని కడతేర్చిన కన్న కొడుకు ఇలా ఎమోషనలైజ్ అయి మాట్లాడటంలోనే ఇబ్బంది ఉంది. ఇక్కడ మనం చూడాల్సింది ఏంటంటే, తల్లి ఒక యూనిట్ కని ఉండొచ్చు గాక, కన్న తర్వాత ప్రపంచం వాళ్ళకి అర్థం అవటం మొదలయ్యేసరికి వాళ్ళు ఒక యూనిట్, వాళ్ళకి విడిగా ఒక బ్రెయిన్ ఉంటుంది. పిల్లలకి కూడా బుర్ర ఉంది, వాళ్ళు కూడా ప్రపంచానికి ఎక్స్పోజ్ అవుతున్నారు, వాళ్ళకు కూడా కొన్ని అభిప్రాయాలు ఏర్పడతాయి అనేటువంటి విషయం తల్లిదండ్రులు గుర్తించాలి. ముందు గుర్తించి ఆ బ్రెయిన్లోకి ఏ ఏ విషయాలు చేరుతున్నాయి, ఎలా అర్థం చేసుకుంటున్నారు వాళ్ళు ప్రపంచాన్ని అనేది ఎప్పటికప్పుడు పిల్లల నుంచి తెలుసుకోవాలి తల్లిదండ్రులు. తెలుసుకుని దాన్ని కరెక్ట్ చేయటం కోసం ప్రయత్నం చేయాలి, లేదు కన్విన్స్ చేయాలి. ఇలా కాదు, నువ్వు నీకు ఇలా అనిపించి ఉండొచ్చు కానీ ఇది ఇలా కాదు, ఇలా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది అని నిరంతరం గైడ్ చేయటం అంటే అది. అలా కాకుండా బుల్డోజ్ చేయటం జరుగుతుంది. మన పేరెంటింగ్లో బుల్డోజ్ చేయటం అంటే నేను కన్న పిల్లవాడు కాబట్టి అని చెప్పి వీళ్ళు వాళ్ళని బుల్డోజ్ చేయటం, భయపెట్టడం చేస్తారు. ఈ భయపెట్టడం చేసిన తర్వాత ఏం జరుగుతుందంటే, ఈ ప్రయత్నంలో కొడతారు కూడా. పిల్లల్ని కొట్టడం అనే ప్రోగ్రాం కూడా చాలా మంది తల్లిదండ్రులు అదొక రెస్పాన్సిబిలిటీగా భావిస్తారు. ఈ కొట్టి భయపెట్టి దారిలో పెడుతున్నాం అనేటువంటి భ్రమలో సైకలాజికల్గా వాళ్ళు కొన్ని విషయాలు వీళ్ళతో ఓపెన్ కాకుండా ఉండటం మంచిది అని ఒక నిర్ణయానికి వచ్చేస్తారు. వచ్చేసిన తర్వాత గ్యాప్ పెరిగిపోతుంది వీళ్ళ మధ్య. ఈ గ్యాప్ పెరిగిన తర్వాత అది ఎక్కడో చోట వాళ్ళకి వీళ్ళు శత్రువులుగానే కనిపిస్తూ ఉంటారు. ఇద్దరు శత్రువులు ఒకే చోట ఉంటారు, ఒకే ఇంట్లో ఉన్నప్పుడు వీళ్ళకి వాళ్ళకి నిరంతర ఘర్షణలు జరుగుతాయి. ఈ జరుగుతున్న క్రమంలో వీళ్ళేమో పెద్దవాళ్ళము అనేటువంటి ఒక అజమాయిషీ స్వభావం, తో పిల్లల్ని కంట్రోల్ చేస్తున్నాం అనే దీంతో వాళ్ళ మీద దౌర్జన్యం చేయటము, వాళ్ళ అభిప్రాయాల మీద బుల్డోజ్ చేయటం, ఇలాంటివన్నీ చేస్తారు. దానికి రియాక్ట్ అయ్యి వాళ్ళు ఎప్పుడో ఒక సందర్భంలో దాడి చేస్తారు. ఈ దాడులు జరుగుతున్నాయి అంటే తల్లిని ఒక కొడుకు కొట్టాడంటే అదేదో సెంటిమెంటల్గా చూడక్కర్లేదు. సెంటిమెంటల్గా చూడకుండా వాళ్ళిద్దరినీ ఇద్దరు వ్యక్తులుగా చూడటం మంచిది. ఆ తల్లిని చంపేసినటువంటి కొడుకు అనే అంటున్నాం కానీ ఈ తల్లిని చంపేయటానికి ఒక రీజన్ ఉండి ఉంటుంది వాడికి. ఆ రీజన్ ప్రాపర్ రీజనా కాదా, ఆ రీజన్ మాట్లాడటానికి అతనికి లెజిటిమసీ ఇచ్చిన అంశాలు ఏమిటి, ఏ బలంతో అతను మాట్లాడుతున్నాడు, ఆ బలం తప్పై ఉండొచ్చు కూడా. తప్పైతే దాన్ని ప్రాపర్గా డైరెక్ట్ చేయకపోవడం ఈ తల్లి తప్పు కూడా. అంటే అసలు కొడుకులు, తల్లులు, కూతుళ్ళు, తండ్రులు వీళ్ళందరూ అంటే ఇంట్లో ఒక డెమోక్రటిక్ వాతావరణం ఉండటం లేదు. ప్రతి ఇంట్లోనూ తమ పిల్లలు కూడా ఇండివిజువల్సే అని గుర్తించటం లేదు తల్లిదండ్రులు చాలా మంది. వాళ్ళు ఇంటర్మీడియట్లో మేము బైపీసీ తీసుకుంటాం అంటారు అనుకోండి సపోజ్, లేదా ఎంపీసీ తీసుకుని చేరాల్సిందే అని మదరో ఫాదరో ఇన్సిస్ట్ చేస్తారు. వాళ్ళు అంగీకరించరు. వీళ్ళు బలవంతంగా ఇదైతే చదివిస్తాము అంటారు. వాడు వాడి మనసులో ఉన్న అభిప్రాయాన్ని చంపుకుని వీళ్ళు చెప్పిన మార్గంలో వెళ్తాడు. అది ఎక్కడో మిస్ఫైర్ అవుతుంది. మిస్ఫైర్ అయినప్పుడు నువ్వు ఫెయిల్యూర్ అని చెప్పి వీళ్ళు మళ్ళీ దాడి చేస్తారు. నా ఫెయిల్యూర్కి కారణం మీరే అని చెప్పి వాడు దాడి చేస్తాడు. ఇది ఘర్షణకి దారితీస్తుంది. ఇలా అనేక ఇళ్లల్లో ఇదే ప్రాబ్లం. అంటే పిల్లలు మీ పిల్లలే అయినప్పటికీ వాళ్ళని ఇండివిజువల్స్గా గుర్తించి గౌరవించాలి. ఆ గౌరవం మీరు ఇవ్వటం మొదలుపెట్టాక వాళ్ళు కూడా గౌరవిస్తారు మిమ్మల్ని. మీ పట్ల వాళ్ళకు భయం ఉండకూడదు. అంటే ఏ విషయమైనా నేను మా పేరెంట్స్తో చెప్పుకోగలను అనే కాన్ఫిడెన్స్ ఉన్న పిల్లలు, ఆ రిలేషన్ బాగుంటుంది. ఆ కుటుంబాలు ఉన్నాయి, అలాంటి కుటుంబాలు కూడా మన సమాజంలో ఉన్నాయి.
సార్ కానీ చాలా మంది పేరెంట్స్ కూడా వాళ్ళు అడిగినవన్నీ ఇచ్చేస్తే వాళ్ళు సరైన క్రమంలో వెళ్ళరు, అడ్డుదారులు తొక్కుతారు అని చాలా మంది పేరెంట్స్ వాళ్ళు అడిగింది ఇవ్వకుండా ఉంటారేమో కదా.
ఇప్పుడు ఎగ్జామ్స్, ఎల్లుండి ఎగ్జామ్ ఉంది, ఈ రోజున ఒక సినిమా రిలీజ్ అయింది, ఆ సినిమాకి వెళ్ళాలని పిల్లోడో పిల్లో అనుకుంది. అనుకున్నప్పుడు ఇంట్లో చెప్తే వీళ్ళు ఒప్పుకోరు కాబట్టి కంబైన్డ్ స్టడీస్కి వెళ్తున్నాననే పేరుతో వాళ్ళు ఎక్కడికో వెళ్ళిపోతారు, సినిమాకో ఎక్కడికో.
ఆ వాతావరణం కల్పించిన మీది తప్పు. అలా కాకుండా వాళ్ళు నాకు సినిమాకి వెళ్ళాలనిపిస్తోంది అన్నప్పుడు ఓకే, నువ్వు సినిమాకి వెళ్ళు, తప్పేం లేదు దానిలో, నీకు అనిపించినప్పుడు ఆ కోరిక తీర్చేసుకో, తప్పేం లేదు. కానీ నువ్వు సినిమా కోసం 3 గంటలు కేటాయిస్తున్నావు. ఈ 3 గంటలు నీ స్టడీ టైంలో నుంచి వేస్ట్ చేస్తున్నావు అనేది మా పెయిన్, మా బాధ. కాబట్టి ఈ 3 గంటలు నువ్వు ఎలా జస్టిఫై చేస్తావు అంటే, రోజు 10ంటికి పడుకుంటావు నువ్వు, 10:30 వరకు చదువుతావా ఒక 4 రోజులు, లేదు 3 రోజుల పాటు ఒక గంట అదనంగా చదువుతాను, ఇలాంటిది ఏదో ఒక ప్లాన్ చేసుకో. ఆ ప్లాన్ మాతో చెప్పి ఈ 3 గంటలు నువ్వు వాడుకో అని పేరెంట్స్ పిల్లలతో అనగలిగిన పరిస్థితి ఉంటే అప్పుడు వాళ్ళు ఏ విషయమైనా మా మదర్తోనో ఫాదర్తోనో చెప్పుకోవచ్చు అనే కాన్ఫిడెన్స్ వస్తుంది వాళ్ళకి.
అంటే కమ్యూనికేషన్ ఇంపార్టెంట్ అంటారు ఇద్దరు మధ్య.
ఖచ్చితంగా కమ్యూనికేషన్ లేకపోవడం వల్ల జరుగుతున్నాయి. అంటే ఎవరు నేను చెప్పిన మాట నెగ్గాలని తల్లి అనుకున్నా, నేను చెప్పిన మాటే నెగ్గాలని తండ్రి అనుకున్నా, ఈ వీళ్ళిద్దరూ కలిసి పిల్లల్ని బుల్డోజ్ చేస్తారు. ఈ బుల్డోజ్ చేయటం వల్ల వాళ్ళేమో నెగిటివ్ ఒపీనియన్స్లోకి వెళ్ళిపోతారు. ఆ నెగిటివ్ ఒపీనియన్లోకి వెళ్లకుండా చూసుకోవాలి. అంటే ఒక మనిషితో ఎలా రిలేషన్ మెయింటైన్ చేయాలనేది ప్రాథమికంగా తెలియకుండా కలిసి ఉండడం మొదలు పెడతారు. అంటే వివాహ వ్యవస్థలోనే ఒక గందరగోళం ఉంది. అంటే ఏ రకమైనటువంటి గైడెన్స్ లేకుండా ఇద్దరు వ్యక్తులు ఒక చోట చేరతారు. ఎవరేమిటో తెలియదు, ఎవరు దేనికి ఎలా రియాక్ట్ అవుతారో తెలియదు, ఎవరి భావజాలం ఏమిటో తెలియదు. కనీసం ప్రాపర్ గైడెన్స్ మనకి ఒక, అంటే దీన్ని ట్రీట్మెంట్ అని అనకూడదు కానీ కనీసపు విజ్ఞానం కూడా మనం మనుషులతో ఎలా బిహేవ్ చేయాలి అనే దానికి సంబంధించి అక్కడ క్లాస్ రూమ్లో కూడా ఎవరు చెప్పరు, పేరెంట్స్ చెప్పరు. కానీ అదే ప్రధానం. సమాజంలో ప్రతి మనిషి ఎదుర్కొనే సమస్యలకి కారణం ఏంటంటే తోటి మనిషితో ఎలా ప్రవర్తించాలో ఎవరికీ తెలియదు. ఈ తెలియకుండా సమాజంలో వదిలిపెట్టేస్తాం పిల్లల్ని. వదిలిపెట్టిన తర్వాత వాడు బయటికి వెళ్ళి బలానా వాడు నన్ను ఈ మాట అన్నాడు అని చెప్తాడు ఇంటికి వచ్చి. చెప్పగానే దానికి నువ్వు ఎలా రియాక్ట్ అవ్వాలి అని వీడిని గైడ్ చేయాలి. ఈ గైడ్ చేయకుండా వీళ్ళు వెళ్ళిపోయి వాళ్ళతో దెబ్బలాడతారు. మా అబ్బాయిని ఇలా అన్నావా, లేకపోతే మా అమ్మాయిని ఇలా అన్నావా అని వీళ్ళు తగదాకా వెళ్ళిపోతారు. అది కాదు చేయాల్సింది. సమాజం ఇలాగే ఉంటుంది కాబట్టి నువ్వు వాళ్ళు చెప్పింది విని నెమ్మదిగా వాళ్ళతో ఫ్రెండ్షిప్ ఎలా చేయాలి, ఎలా మింగిల్ అవ్వాలి, ఎలా తెలుసుకోవాలి, అది గైడ్ చేయాలి కదా ఇంట్లో. ఆ గైడెన్స్ ఉండదు చాలా ఇళ్లలో, ఆ గైడెన్స్ ఉండదు. ఉన్న ఇళ్ళు ఉన్నాయి కొన్ని. అంటే ఒక ప్రాపర్ ఎడ్యుకేషన్ లేకుండా, ప్రాపర్ ఎడ్యుకేషన్ ఒక సైకలాజికల్ స్టడీ ఉండాలి ప్రతి మనిషికి.
ప్రతి మనిషికి అవతల వాళ్ళ బుర్ర ఏమిటో అర్థం చేసుకొని ఒక స్పేస్ ఇవ్వాలి, మార్జిన్ ఇవ్వాలి ప్రతి మనిషికి. ఎవరిని గ్రాంటెడ్గా తీసుకొని నువ్వు ఈ పని చేసి తీరాల్సిందే అంటం కుదరదు. నా పిల్లలు కాబట్టి లేకపోతే నా భార్య కాబట్టి అన్నట్టుగా బిహేవ్ చేయకూడదు. వాళ్ళకి ఇవ్వాల్సిన స్పేస్ ఖచ్చితంగా వాళ్ళకి ఇచ్చి తీరాలి. ఇవ్వకపోతే వాళ్ళు గాయపడతారు. గాయపడిన తర్వాత ఆ గాయం పెద్దదవుతుంది, అది ఒక్కొక్కసారి వైలెంట్గా రియాక్ట్ అవుతుంది. ఆ వైలెన్సే ఇప్పుడు మనం చూస్తున్నాం సమాజంలో. చూసినప్పుడు ఇమ్మీడియట్గా సెంటిమెంటలైజ్ అయిపోయి కన్న తల్లిని కడతీర్చిన కన్న కొడుకు అని చెప్పి వచ్చి మాట్లాడటంలోనే ఇబ్బంది ఉంది. ఆ ఇబ్బంది ఏమిటంటే మనం సెంటిమెంటలైజ్ చేస్తున్నాం. మానవ సంబంధాలు మానవ సంబంధాలుగానే చూడాలి తప్ప దాన్ని సెంటిమెంటలైజ్ చేయక్కర్లేదు. తల్లి ఒక యూనిట్, కొడుకు ఒక యూనిట్.
ఇప్పుడు మీరు అన్నట్లే ఇప్పుడు మనం కమ్యూనికేషన్ వల్లనే తల్లిదండ్రుల్ని పిల్లలు చంపడం చూస్తున్నాం. కానీ ఇదే సమాజంలోనే రీసెంట్ గా కూడా కన్న తల్లి పిల్లల్ని చంపిన విషయం కూడా చూస్తున్నాం సార్. ఒకరిని కాదు ఏకంగా ముగ్గురిని పిల్లల్ని విషం పెట్టి చంపడం, వాటర్లో తోసేసి చంపడం, ఇవన్నీ చూస్తున్నాం. మరి దీనికి గల కారణాలు ఏమై ఉంటాయి అంటారు?
భర్తల్ని చంపుతున్న భార్యలు, భార్యలను చంపుతున్న భర్తలు కూడా రెగ్యులర్ వార్తలు వస్తూనే ఉన్నాయి కదా. అంటే హెల్దీ రిలేషన్స్ లేవు సమాజంలో. హెల్దీ రిలేషన్స్ లేకపోవడం వలన ఇలాంటివి జరుగుతున్నాయి. ఒకప్పుడు ఒక వార్త చాలా సెన్సేషన్ క్రియేట్ చేసింది. 60 దశకంలో ఒక తల్లి తిండి పెట్టలేక పిల్లలకి ఏదో ఒక ఎలకల మందు ఏదో ఇచ్చి చంపేసి తను కూడా చనిపోయిందని పేపర్లో ఒక వార్త సెన్సేషన్. దాన్ని తీసుకుని సెల్వరాజు అనేటువంటి ఒక డైరెక్టర్ గారు ఒక సినిమా తీశాడు మలయాళంలో. ఆ సినిమా కూడా సెన్సేషనల్ హిట్. దాన్ని తెలుగులో మనుషులు మారాలి అని మధుసూదన్ రావు గారు రీమేక్ చేశాడు. అక్కడ ఇక్కడ కూడా శారద గారే యాక్ట్ చేసింది ఆ రోల్. అది ఒక రకమైనటువంటి ట్రెండ్. అంటే పిల్లల్ని నేను సాకలేను, నా వల్ల కాదు, ఈ సమాజంలో నాకు బతుకు లేదు, కాబట్టి నేను చనిపోతాను, దాని తర్వాత నా పిల్లలు ఏమైపోతారు, వాళ్ళు కూడా ఇలాగే చచ్చిపోవాలి కదా, కాబట్టి నేను వీళ్ళని చంపేసి నేను చచ్చిపోతాను అనేది ఒక ధోరణి. నేను చచ్చిపోనక్కర్లేదు, నా పిల్లలు చచ్చిపోనక్కర్లేదు, మనం ఫైట్ చేద్దాం అని అనుకుంటే ఈ పరిస్థితి ఉండదు. కానీ తను ఒక మానసిక దౌర్భాగ్యంలోకి వెళ్ళిపోయి, మానసిక దౌర్భాగ్యం అని ఎందుకు వాడుతున్నానంటే, నాకు ఎవరూ లేరు, నాకు తోడు ఎవరూ నిలబడరు అనే తనకి తాను ఒక డిప్రెసివ్ మూడ్లోకి వెళ్ళిపోయి ఆ పిల్లల జీవితాల మీద జడ్జిమెంట్ పాస్ చేసి చంపేయటం. వాళ్ళకేం తెలియదు, వాళ్ళకి ప్రపంచం తెలియదు, వాళ్ళకి మదర్ తప్ప ఇంకో ప్రపంచం తెలియని కండిషన్లో ఉన్న పిల్లల్ని చంపేసి తను చచ్చిపోతుంది.
తీరా ఆ డోసేజ్ తేడా వచ్చే పిల్లలు చచ్చిపోతారు, అమ్మాయి బతుకుతుంది. ఆ తర్వాత అమ్మాయి మీద పోలీసులు కేసు పెడతారు. కోర్టులో ఆర్గ్యుమెంట్లో చెప్తుంది, ఇది నా జీవితం, అందుకని నేను ఈ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది, దీనికి సమాజం సమాధానం చెప్పాలంటుంది. అది కథ. అయితే ఇలాంటి సందర్భమే అంటే ప్రతి చోట కూడా ప్రాపర్ కమ్యూనికేషన్ నెట్వర్క్ లేక, అవతల వాళ్ళని ఇవతల వాళ్ళు గౌరవించక వ్యతిరేకతలు పోగుపడిపోతూ ఉంటాయి. ఆ వ్యతిరేకతలు అప్పుడప్పుడు ప్రేమ చూపిస్తారు, ప్రేమ ఉంటుంది మనసులో, కానీ ప్రేమ అనేది ఎలా ఎక్స్ప్రెస్ చేయాలో కూడా మనకు తెలియదు. ఆ తెలియకపోవడం చేత వస్తున్నటువంటి దౌర్భాగ్యం ఇదంతా. అందుకని అవతల వాళ్ళని గౌరవించండి, మీరు ప్రేమించకపోయినా పర్లేదు కానీ గౌరవిస్తే చాలు. మీ పిల్లవాడే కావచ్చు, మీ అమ్మాయే కావచ్చు, కానీ గౌరవించాలి. గౌరవించి వాళ్ళతో ఒక ఫ్రెండ్షిప్ చేయండి, అంతవరకే. పేరెంటింగ్ అంటే ఫ్రెండ్షిప్, అంతకుమించి ఏమీ కాదు. బుల్డోజ్ చేయటము, వాళ్ళ మీద నిఘా పెట్టటము అది తప్పు. వాళ్ళ నుంచి వాళ్ళు స్వేచ్ఛగా చెప్పుకునే వాతావరణం కల్పిస్తే మీరు నిఘా పెట్టక్కర్లేదు, గూఢచారుల్ని నియోగించక్కర్లేదు మీ పిల్లల మీద. కానీ చాలా చోట్ల జరుగుతోంది అదే. వాళ్ళ ఫ్రెండ్స్ నుంచి తెలుసుకునే ప్రయత్నం చేస్తారు, అది ఇంకొక దౌర్భాగ్యం. దాని ద్వారా ఏం జరుగుతుందంటే వీళ్ళ మధ్య గ్యాప్ ఉందనే విషయం ప్రపంచానికి ఎక్స్పోజ్ అవుతుంది. వాళ్ళు ఇంకో రకంగా టీజ్ చేయటం మొదలు పెడతారు, దాన్ని ఒక లీడ్గా తీసుకుని దాంతో ఇంకొంచెం సఫకేట్ అవుతారు వాళ్ళు. అయిపోయి ఇంట్లోనే కాదు బయట కూడా మనకు భద్రత లేకుండా చేస్తున్నారు అని చెప్పి వీళ్ళకి తెలియని రిలేషన్స్లోకి వెళ్తారు. అది ఇంకా ప్రమాదాన్ని కొని తెస్తుంది. అందుకని మన పేరెంటింగ్ సిస్టంలోనే గందరగోళం ఉంది. ఆ గందరగోళం ఉండటం వలన ఇలాంటివి చూస్తున్నాం మనం. పేరెంటింగ్ మాత్రమే కాదు, ఏ మనిషికి పక్క మనిషితో ఎలా రిలేషన్ మెయింటైన్ చేయాలి, ఎంతవరకు ఉండాలి అనేది తెలియకపోవడం, గౌరవించకపోవడం. తన మీద తనకి గౌరవం ఉండటం వేరు, పక్క మనిషి మీద గౌరవం ఉండటం వేరు. ఆ పక్క మనిషి తనకంటే భిన్నమైన అభిప్రాయంతో ఉన్నప్పటికీ వాళ్ళతో మాట్లాడండి. ఇప్పుడు చాలామంది సోషల్ మీడియాలో ఏదో ఒక పోస్ట్ పెడతారు, ఒక ఒపీనియన్. వాళ్ళ ఒపీనియన్ పోస్ట్ పెట్టినప్పుడు అది నచ్చకపోతే ఇది నాకు నచ్చలేదు అని చెప్పడం వరకు ఓకే. వీళ్ళు వెంటనే తిట్టడం మొదలు పెడతారు, అటాక్ చేస్తారు, తీసేయమంటారు, బుల్డోజ్ చేస్తారు. అంటే భిన్న భావాల మధ్య చర్చ జరగాలి అని అనుకోవడం లేదు. మేమనుకున్న అభిప్రాయం నువ్వు ఒప్పుకుంటావా లేకపోతే చచ్చిపోతావా, చంపేయమంటావా అనే పరిస్థితికి వెళ్ళిపోతున్నారు. ఈ ట్రెండ్ కరెక్ట్ కాదు.
ఇది మనిషిని కార్నర్ చేసేటువంటి పరిస్థితి. మనిషిని కార్నర్ చేయటం అనేది ప్రమాదకరమైన ధోరణి. ఆ ధోరణి విపరీతంగా ఉంది సమాజంలో ఇప్పుడు. దానికి పేరెంట్స్ కూడా అతీతులేం కాదు. ఇప్పుడు ఆ మదర్ ఏం చెప్పుకుంటుంది, నేను వాడిని ఇంత చేశాను అంత చేశానని చెప్తుంది ఆవిడ రేపు పొద్దున ఒకవేళ బతికితే, వాడు చివరికి నాకు ఇది చేశాడు. మీరు చాలా చేసి ఉండొచ్చు అతనికి, కానీ మిమ్మల్ని చంపేయాలనే నిర్ణయం తీసుకునేంత వ్యతిరేకత కూడా పోగయ్యేలాగా చేశారు మీరే. దాని బాధ్యత కూడా తీసుకోవాలి. అతి ప్రేమతో చేసే తప్పులు కూడా ఉంటాయి పేరెంట్స్. అతి ప్రేమతో అతి జాగ్రత్తతో పిల్లల్ని సెక్యూర్ చేస్తున్నామనే భ్రమలో చేసేటువంటి దుర్మార్గాలు కూడా ఉంటాయి. ఆ దుర్మార్గాలు కూడా పిల్లలు అలా తయారవడానికి కారణం అవుతాయి. అంచేత సెంటిమెంటలైజ్ చేసి చూడొద్దు విషయాన్ని. సెంటిమెంట్లో నుంచి బయటకు వచ్చి తల్లి కొడుకు అనే విషయం మర్చిపోయి ఇద్దరు ఇండివిజువల్స్ ఒక ఇంట్లో కలిసి ఉంటున్నారు. ఒక ఇండివిజువల్ ఇంకో ఇండివిజువల్ మీద దాడి చేశాడు.